Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ఎన్టీఆర్ భరోసా పింఛన్లు సద్వినియోగం చేసుకోవాలని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి తెలిపారు. శుక్రవారం కావలి పట్టణం పద్దెనిమిదవ వార్డు వెంకటరావు నగర్ ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని లబ్ధిదారులకు వితంతు పింఛన్లు అందజేశారు. అనంతరం పింఛనుదారులతో మాట్లాడి వారి యోగక్షేమాలను, కుటుంబ వివరాలు అడిగి తెలుసుకున్నారు. వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, వ్యాధిగ్రస్తులకు కూటమి ప్రభుత్వం పింఛన్లను పెద్ద మొత్తంలో పెంచి అండగా నిలిచిందని అన్నారు. గత పాలకులు రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాళా తీయించారని, అయినా కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి పార్టీలకు, కులాలకు అతీతంగా వృద్ధులకు, వితంతువులకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు, తలసేమియా, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయలు, సంపూర్ణ వికలాంగులకు పదిహేను వేల రూపాయలు పెన్షన్లు ప్రతి నెల ఒకటవ తేదీనే లబ్ధిదారుల ఇంటికి వెళ్లి అధికారులు, ప్రజాప్రతినిధులు అందిస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారని అన్నారు. కావలి నియోజకవర్గంలో కొత్తగా ఆరు వందల అరవై ఆరు మందికి వితంతు పెన్షన్లు అందజేయడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలనే లక్ష్యంతో ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. భర్తలు చనిపోయిన తర్వాత భార్యలకు ఆర్థికంగా అండగా ఉండడం ప్రభుత్వ బాధ్యత అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు వితంతు పెన్షన్లు అందజేసి వారి కుటుంబాల్లో సంతోషాలు నింపారని అన్నారు. అర్హులైన వారికి కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని ప్రభుత్వం నిశ్చయించిందని తెలిపారు. పేద ప్రజలకు కొత్త కాలనీలు అందించడానికి చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. పేద, బడుగు, బలహీన వర్గాల కోసం టీడీపీ కష్టపడుతుందని తెలిపారు. ఆరు వందల అరవై ఆరు మందికి పెన్షన్లు మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Shravan Kumar, D E Saira, T D P నాయకులు కండ్లగుంట మధుబాబు నాయుడు, శానం హరి, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. ఈ రోజున కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి దగదర్తి గ్రామంలో ఈ రోజున ఒకటో తేదీన ఎవ్రీ నెల ఒకటో తేదీ ఇచ్చేటువంటి పెన్షన్లని ఈరోజు దగదర్తిలో ఇచ్చేందుకు ఈ గ్రామానికి విచ్చేయటం కూడా జరిగింది. ముఖ్యంగా భర్తలను కోల్పోయి ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా పెన్షన్లు రానటువంటి పరిస్థితి ఉంది. దానిని గుర్తించినటువంటి అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆ తల్లులకు తోడుగా ఉండాలి, వారికి చేయూతనివ్వాలి, భర్తలను కోల్పోయినటువంటి ప్రతి మహిళకి కూడా పెన్షన్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో గతంలో ఎవరైతే పెన్షన్లు తీసుకుంటూ చనిపోవడం జరిగిందో వాళ్ళ యొక్క భార్యలందరికీ కూడా ఈ రోజున కావలి నియోజకవర్గంలో ఆరు వందల అరవై ఎనిమిది మందికి ఈ రోజున వితంతు పెన్షన్లని అదనంగా ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా దగదర్తి మండలంలో కూడా నూట పదమూడు పెన్షన్లను ఈ రోజున దగదర్తి మండలం పంచ పంచడం, నూట నాలుగు పెన్షన్లను అల్లూరు, అదేవిధంగా కావలి పట్టణానికి నూట ఎనభై తొమ్మిది, నూట పద్నాలుగు రూరల్ మండలం, బోగోలు మండలానికి కూడా నూట ఇరవై ఏడు పెన్షన్ల లెక్కన ఆరు వందల అరవై ఎనిమిది పెన్షన్లను ఈరోజు కొత్తగా శాంక్షన్ చేశాం. నేటి నుంచి వారికి నిరంతరం కూడా ఈ పెన్షన్స్ ఇబ్బరి నెల ఒకటో తేదీన రావటం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు దగదర్తి మండలానికి, దగదర్తి గ్రామానికి విచ్చేసినప్పుడు ఈ గ్రామ నాయకత్వం, తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా నన్ను సాదరంగా ఆహ్వానించినందుకు వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ఈ గిరిజన కాలనీని సందర్శించడం జరిగింది. ఈ గిరిజన కాలనీలో ఎలక్షన్ల ముందు ఇదే వేప చెట్టు కింద నేను ఇక్కడ క్యాన్వాస్ కూడా చేయటం కూడా జరిగింది. ఈ ఈ కాలనీ నుంచి నాకు అత్యధికమైన మెజార్టీని కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అందించినందుకు మరొకసారి వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయటం కూడా జరుగుతుంది. అనాదిగా కూడా గిరిజన కుటుంబాలు, చాలా కుటుంబాలు ఇల్లు ఎప్పుడో పూర్వకాలంలో కట్టుకున్న కుటుంబాలే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళందరూ కూడా కొత్తగా ఇల్లు నిర్మించుకోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా కాలనీలు మంజూరు చేసేదానికి ప్రభుత్వానికి నివేదికలు పంపించి కాలనీలు తప్పకుండా మంజూరు చేపిస్తామని కూడా వాళ్ళకి మాట ఇవ్వటం కూడా జరిగింది. ఇక్కడ దాదాపు సీజేఎఫ్ ల్యాండ్స్ నలభై ఎకరాల భూమి వాళ్ళకి ఉంది అనాదిగా కూడా. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కాలంలో ప్రభుత్వం సీజేఎఫ్ ల్యాండ్ని రద్దు చేస్తూ వాటిని అనాధీనమైన భూములుగా మార్చి ప్రభుత్వ భూములుగా మార్చి వాళ్ళకి రైతు వారి పట్టాలు ఇచ్చే క్రమంలో ఎలక్షన్ జరిగిన తర్వాత జరిగినటువంటి పరిణామాల మీద ఇప్పటి వరకు కూడా వాళ్ళ పొలాలు వాళ్ళు సాగుబడి చేసుకుంటున్నా అవి ఇప్పుడు కూడా ఎటువంటి బ్యాంకు లోనుకి కానీ లేదా అమ్ము అన్నదాత సుఖీభవ కానీ ఈరోజు అర్హులు కానటువంటి పరిస్థితి ఉంది. దీన్ని తప్పకుండా గుర్తించాం. అసైన్మెంట్ చైర్మన్ గా నేనే కాబట్టి అతి తొందరలోనే వాళ్ళందరికీ కూడా మళ్ళా పట్టాలు ఇప్పించి ఈ ప్రభుత్వ భూములుగానే ఉన్నాయి కాబట్టి వాటిని అనాధీనం కింద పట్టాలు ఇప్పించే కార్యక్రమం కూడా స్వీకారం చుడతాము, తప్పకుండా ఇప్పిస్తామని కూడా ఈ కాలనీకి సంబంధించినటువంటి మా నాగరాజు గారికి కూడా హామీ ఇవ్వటం కూడా జరిగింది. అదేవిధంగా ఈ రోజున వాళ్ళ నలభై ఎకరాల భూమికి పక్కనే డిఆర్ ఛానల్ పోతుంది, కాలువలో నీళ్లు ఉన్నాయి, పంటలు పండించుకోవడానికి నీళ్లు ఎక్కని కారణాన వాళ్ళు పాపం నిజమైనటువంటి పేదవాళ్ళు, నిజమైనటువంటి హక్కుదారులు, వాళ్ళకి ఆ హక్కు లేని కారణాల పంటలు పండించుకోవడానికి ఇబ్బందులు పడుతున్నామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే డిఎం ఛానల్ మీద ఒక కెనాల్ స్లూయిస్ కానీ కెనాల్ కానీ ఏర్పాటు చేస్తే నీళ్లు పారుతాయని చెప్పారు. అది ఆల్రెడీ నిధులు కూడా మంజూరైన టెండర్ కూడా జరిగింది. తప్పకుండా డిఆర్ డిఎం ఛానల్ మీద ఇమీడియట్ కూడా ఆ కల్వర్ట్ని కట్టించి తప్పకుండా వీళ్ళందరికీ నీళ్లు ఇస్తానని కూడా వీళ్ళందరికీ కూడా మాట ఇవ్వడం కూడా జరిగింది. అందరూ శుద్ధంగా ఇల్లు నిర్మించుకోనున్నారు. రోడ్లలో ఇంకా కూడా కొంతమంది రోడ్ల మీద మట్టి తోలుకున్నందువల్ల ఆ మట్టి మళ్ళా కాలువల్లో పేరుకుపోయినందువల్ల కాలువల్లో మరమ్మతులు చేయని కారణాల, కాలువల్లో ఉండే సిల్ట్ తీయని కారణాన ఈరోజు వర్షాలు వచ్చినా ఇళ్లల్లో నీళ్లు పిట్ హౌసులు కట్టు పెట్టుకుని దాంట్లో ఉంటే ఈ ఓవర్ఫ్లో అయ్యి రోడ్డు మీదకి వస్తున్నాయి. తప్పకుండా విధ్వంసమైనటువంటి పరిస్థితుల్లో, రాష్ట్రం ఆర్థికంగా అప్పులు పాలైనటువంటి పరిస్థితుల్లో ఒకవైపున పేదవాడిని హక్కును చేర్చుకునేందుకు, పేదవాడికి అండగా ఉండేందుకు మన ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొన్నటి రోజున తల్లికి వందనం ఇవ్వటం జరిగింది. దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు పదివేల కోట్ల రూపాయల నిధులని తల్లికి వందనం ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మళ్ళా ఈరోజు వితంతు పెన్షన్ల కింద రెండు వేల మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెన్షన్లు మంజూరు చేసి వాళ్ళకు కూడా ఇవ్వటం జరిగింది. ఎవరైతే రైతాంగం ఉందో, రైతాంగం అంటే నిజంగా వాళ్ళు అన్నదాతలు, ఈ రాష్ట్రానికి అన్నం పెట్టేవాళ్ళు. ఈ రాష్ట్రమే కాదు ప్రపంచ దేశాల్లో కూడా అన్నం పెట్టేవాళ్ళు. కష్టాలు నష్టాలు బాధలు ఎన్నున్నా ఎండల్లో పొలాల గట్ల మీద తిరిగి పాములు కరిసినా తేళ్లు కరిసినా పంటలు పండించి పేదవాడు కానించి ధనవంతుడి దాకా అన్నం పెట్టేదానికి కష్టపడే అన్నదాతలకి చేయూతనివ్వాలి. గిట్టుబాటు ధర లేక రైతాంగం ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో వాళ్ళకు కూడా అన్నదాత సుఖీభవ కింద ప్రతి ఎక ప్రతి ఒక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తారని గతంలో ప్రభుత్వం ఎలక్షన్ ముందు హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా రేపటి రోజున రెండవ తేదీన దర్శిలో సీఎం గారి చేతుల మీదుగానే శాంక్షన్ మంజూరు చేసినటువంటి నిధులను విడుదల చేయడం కూడా జరుగుతుంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఏడు లక్షల రైతు కుటుంబాలకి రేపటి రోజున ఏడు వేల రూపాయల లెక్కన రేపు అకౌంట్లో పడుతుంది. మరలా కూడా ఇంకొక నాలుగు నెలల తర్వాత ఏడు వేల రూపాయలు, ఇంకొక నాలుగు నెలల తర్వాత ఆరు వేల రూపాయలు, మూడు దఫాలుగా రెండు సార్లు ఏడు వేలు లెక్కన పద్నాలుగు వేలు, మూడోసారి ఆరు వేలు కలిపి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి మూడు దఫాలుగా రైతాంగానికి అందించబోతున్నటువంటి ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా పేద బడుగు బలహీన వర్గాలకి కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం మమ్మల్ని కూడా నాయకులను కూడా ఖాళీగా ఉంచకుండా గ్రామాలు గ్రామాలు తిరుగుతూ గ్రామాల్లో ఉండే ప్రజా సమస్యలు తెలుసుకోండి అని చెప్పి ప్రజల ముంగిటికి పెన్షన్లు పంచేటప్పుడు కానీ, లేదా నిన్నటి రోజున జరిగిన డోర్ టు డోర్ క్యాంపెయిన్ ద్వారా ఆ ఇళ్లలో పెన్షన్లు అవసరం ఉందా, కాలనీలు అవసరం ఉందా, రేషన్ కార్డు ఇబ్బంది ఉందా, గ్యాస్ సిలిండర్ ఇబ్బంది ఉందా అన్ని తెలుసుకునేందుకు ఇటీవల కాలంలో మేము సర్వేలు కూడా చేయటం కూడా జరిగింది. ముఖ్యంగా దగదర్తి మండలం ఈ రోజున రైతాంగానికి కొదవలేనటువంటి మండలం. పేరుకు డెల్టా అయినప్పుడు కూడా ఆరు మండలాలు ఉత్తర కాలం, ఆరు పంచాయతీలు ఉత్తర కాలం నీళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు డిఆర్ ఛానల్, డిఎం ఛానల్ కూడా తవ్వని కారణాల వల్ల సోమశిల నీళ్లు సఫిషియెంట్ గా పండించుకోవడం రైతాంగం ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో ఈరోజు డిఆర్ ఛానల్ కూడా నిధులు ఇవ్వడం జరిగింది. ఈ రోజున ఎన్ని ఇబ్బందులు వచ్చినా రైతాంగం అర్థం చేసుకున్నారు కాబట్టి మేము ఒక్క పిలిపించి డిఆర్ ఛానల్ పూర్తి చేస్తాం, ఈ ఒక్క రెండో క్రాప్కి అర్థం చేసుకుని సహాయం చేయమన్నప్పుడు ఇక్కడ ఉన్న దగదర్తి పంచాయతీకి
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.